చేయాలి, బెల్ట్ షాపులను రద్దు చేయాలి. ప్రతి బెల్ట్ షాపులకు వెళ్లి చెక్ చేసి కల్తీ మద్యం ఏమైనా ఉంది అంటే వాటిని అరికట్టాలి. కల్తీ మద్యాన్ని వాళ్ళు కుటీర పరిశ్రమగా తయారు చేసి ఈ యొక్క బెల్ట్ షాపుల ద్వారా అమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ముఖ్యంగా ముందుగా ఎక్సైజ్ శాఖను అభినందించాల్సింది. ఎందుకంటే ముందుగా పట్టుకుంది అధికారులే. అధికారులు చేసిన మంచి పనిని కూడా మళ్ళీ వాళ్ళకు కూడా మెమోలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమంలో మరి అన్నిటికంటే ముఖ్యంగా ఇదే స్ఫూర్తితోటి ప్రభుత్వ విధానాలు ఏమైనా ఉన్నా ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టకుండా ఈ యొక్క కల్తీ మద్యాన్ని అరికట్టి బెల్ట్ షాపులు ముఖ్యంగా ఏవైతే బెల్ట్ షాపులు ఉన్నాయో వాటిలో ఈ యొక్క కల్తీ మద్యాన్ని డైరెక్ట్ గా డిపో నుంచి కాకుండా కల్తీ మద్య ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మించి మరి ప్రజల ప్రాణాలను ముప్పు తెస్తున్నారని మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రజల గొంతుకై వినిపించడానికి ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు కూడా ప్రజలకు మద్దతుగా దీనిని ప్రభుత్వానికి పంపించాలని కోరుకున్నాం.